నిన్న ముంబైకి ఇంకా ఢిల్లీ క్యాపిటల్స్కి మ్యాచ్ అవ్వడం జరిగింది. ఇంకా అందులో అయితే ముంబై ఇండియన్స్ గెలవడం జరిగింది, అది కూడా ట్వెల్వ్ రన్స్ తేడాతో. ఇంకా ఆ మ్యాచ్ మధ్యలో అయితే కరుణ్ నాయర్కి ఇంకా బుమ్రాకి ఇద్దరికైతే ఒక చిన్న కాంట్రవర్సీ అయితే జరిగింది. ఇంకా అందులో అయితే రోహిత్ శర్మ బ్యాక్గ్రౌండ్ లో ఏదో వేరే రియాక్షన్ తోనైతే ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఇంకా హార్దిక్ పాండ్యాతో కరుణ్ నాయర్ మాట్లాడుతుంటే హార్దిక్ పాండ్యా కూడా వేరేలా రియాక్షన్ ఇచ్చాడు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఈ వీడియోలో చెప్తాను. అండ్ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నిన్న కరుణ్ నాయర్ బ్యాటింగ్ ఆడేటప్పుడు ఎయిటీ నైన్ రన్స్ అయితే కొట్టడం జరిగింది. ఇంకా ఎయిటీ నైన్ రన్స్ కొట్టే కార్యక్రమంలోనే అయితే మధ్యలో ఒక వివాదం అయితే జరిగింది. జస్ప్రీత్ బుమ్రా అయితే కరుణ్ నాయర్ కి ఒక ఓవర్ అయితే వేస్తాడు. ఇంకా అందులో అయితే కరుణ్ నాయర్ ఉరికేటప్పుడు జస్ప్రీత్ బుమ్రాకి అయితే తాకుతాడు. ఇంకా ఆ తర్వాత స్ట్రాటజిక్ టైం అవుట్ అయితే వస్తుంది. ఇంకా ఆ సమయంలోనే కరుణ్ నాయర్ ఇంకా బుమ్రాకి ఏమైందో తెలియదు, బట్ వాళ్ళిద్దరు అయితే కొట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఈ కొట్లాట అనేది అంత పెద్దగా ఏం కాలేదు, బట్ వాళ్ళిద్దరి మధ్య ఏమైందో తెలియదు. కరుణ్ నాయర్ చూడకుండా వచ్చి బుమ్రాకి అయితే తగులుతాడు. ఇంకా బుమ్రాకి ఏమైందో కూడా తెలీదు. వాళ్ళిద్దరు అయితే కొన్ని వర్డ్స్ ని ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత గమ్మున బుమ్రా అయితే వెళ్ళిపోయాడు. అలానే కరుణ్ నాయర్ కూడా వచ్చాడు. ఇంకా ఆ తర్వాత స్ట్రాటజిక్ టైం అవుట్ లో మళ్ళీ బుమ్రా వచ్చి కరుణ్ నాయర్ కి ఏదో అన్నాడు. ఇంకా ఆ తర్వాత కరుణ్ నాయర్ అయితే ఏమనకుండా హార్దిక్ పాండ్యాతోనైతే మాట్లాడడం జరిగింది. ఇంకా హార్దిక్ పాండ్యాతో మాట్లాడుతుంటే రోహిత్ శర్మ అయితే ఇలాంటి రియాక్షన్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఈ రియాక్షన్ అయితే ఎవరికి అర్థం కాలేదు. ఈ రియాక్షన్ అయితే చాలా ఫన్నీగా ఉంది, అలానే కొంచెం కాంట్రవర్షియల్ గా కూడా ఉంది. అసలు ఈ రియాక్షన్ కి వెనుకున్న కారణం ఏంటో కూడా తెలియదు. ఇంకా మ్యాచ్ గురించి మాట్లాడితే నిన్న కరుణ్ నాయర్ అయితే చాలా మంచి ఇన్నింగ్స్ ఆడాడనే చెప్పాలి ఢిల్లీ క్యాపిటల్స్ తరపున. ఇంకా ముంబై తరపున అయితే తిలక్ వర్మ మంచి నాక్ ఆడి ఒక మంచి టార్గెట్ అయితే సెట్ చేయడంలో హెల్ప్ చేశాడు. ఇంకా బౌలింగ్ గురించి మాట్లాడితే కనుక కుల్దీప్ యాదవ్ అయితే చాలా మంచి బౌలింగ్ వేశాడు ఢిల్లీ క్యాపిటల్స్ తరపున. ఇంకా ముంబై తరపున కరణ్ శర్మ అయితే ఈ సీజన్ లో ముంబై ఇండియన్స్ కి ఫస్ట్ మ్యాచ్ అయితే ఆడడం జరిగింది. అయినా కూడా ఇంపాక్ట్ ప్లేయర్ లాగా వచ్చి ఒక మంచి ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. త్రీ వికెట్స్ అయితే తీసుకున్నాడు, అది కూడా మెయిన్ మెయిన్ వికెట్స్ అయితే తీసుకున్నాడు. ఎప్పుడైతే ముంబై ఇండియన్స్ బాల్ చేంజ్ చేసిందో ఇంకా ఆ తర్వాత నుండి ముంబైకి అయితే లక్ స్టార్ట్ అయిందనే చెప్పాలి. లైన్ గా వికెట్స్ అయితే పడడం స్టార్ట్ అయింది. ఇంకా లాస్ట్ త్రీ బాల్స్ అయితే చాలా ఇంటెన్స్ గా మారింది. ఎందుకంటే త్రీ బాల్స్ లో త్రీ రన్అట్స్ అనేది ఇప్పటి వరకు ఎప్పుడు కాలేదు. కానీ ఈసారి మాత్రం ముంబై ఇండియన్స్ ఒక కొత్త రికార్డ్ ని సృష్టించిందనే చెప్పాలి. లాస్ట్ త్రీ బాల్స్ లో అంటే ఢిల్లీ క్యాపిటల్స్ ఎదుర్కొన్న లాస్ట్ త్రీ బాల్స్ లో త్రీ బాల్స్ కి త్రీ బాల్స్ రన్అట్ అయితే అవ్వడం జరిగింది. ఫస్ట్ రన్అట్ అశుతోష్ అయ్యాడు, సెకండ్ రన్అట్ కుల్దీప్ యాదవ్ అయ్యాడు, అండ్ లాస్ట్ రన్అట్ అయితే మోహిత్ అయితే అయ్యాడు. ఇంకా ఈ త్రీ రన్అట్స్ అయితే గేమ్ మొత్తం చేంజ్ అయిపోయిందనే చెప్పాలి. ఇంకా ఆ గేమ్ మొత్తం ముంబై ఇండియన్స్ గుప్పిట్లోకి వచ్చిందనే చెప్పాలి. ఇంకా ఆ తర్వాత ముంబై ఇండియన్స్ అయితే ఢిల్లీ క్యాపిటల్స్ ని ఆల్అౌట్ చేసి విజయం అయితే పొందిందనే చెప్పాలి. ఇంకా ఏదేమైనా సరే కరుణ్ నాయర్ కి బుమ్రాకి అయితే అంత పెద్ద గొడవ ఏం కాలేదనే చెప్పాలి. ఇంకా కరుణ్ నాయర్ అయితే మళ్ళీ ఒకసారి అతని కెరియర్ కి అయితే మంచి స్టార్ట్అప్ అయితే ఇచ్చిండని చెప్పాలి. కరుణ్ నాయర్ దాదాపుగా సెవెన్ ఇయర్స్ తర్వాత మ్యాచ్ ఆడడం జరిగింది. ఇంకా అతను ఫస్ట్ మ్యాచ్ లోనే ఇంత మంచి ఇన్నింగ్స్ ఆడడం అనేది చాలా మంచిదనే చెప్పాలి. ఇంకా తన కెరియర్ అనేది చాలా ర్యాపిడ్ గా వెళ్తుందనే చెప్పాలి ఇప్పటి నుండి. ఇంకా ఈ మ్యాచ్ లో మీకు నచ్చిన బెస్ట్ మూమెంట్ ఏందో కమెంట్ చేసి తెలియజేయండి. అండ్ మీకు నచ్చిన ఐపీఎల్ టీం ఏందో కూడా కమెంట్ చేయండి.